మహబూబాబాద్ జిల్లా మరిపెడ మండలం గాలివారిగూడెంలో ఏర్పాటు చేసిన సమావేశంలో పాల్గొన్న ఎంఆర్పీఎస్ అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ. మందకృష్ణ కామెంట్స్: రేవంత్ ప్రభుత్వం ఏర్పాటు చేసి ఇరవై నెలలు అవుతుంది. ఎన్నికల్లో హామీ ఇచ్చిన విధంగా తెలంగాణ రాష్ట్రంలో వృద్ధులకు, వికలాంగులకు పెన్షన్ పెంపు అమలును చేయాలని డిమాండ్. రాష్ట్రంలో యాభై లక్షల మంది పెన్షన్దారులకు ఇచ్చిన మాట తప్పింది. ఎన్నికల్లో పెన్షన్దారులను రేవంత్ ప్రభుత్వం నమ్మించి మోసం చేసింది. మోసాన్ని ఎండగట్టే ప్రతిపక్షం రాష్ట్రంలో లేదు. ఇరవై నెలలుగా పెన్షన్దారులకు ప్రభుత్వం మోసం చేస్తుంటే అందరూ చూస్తూ ఊరుకుంటున్నారు. అందుకే పేద వర్గాల బిడ్డగా నేను వారి హక్కుల కోసం పోరాటం చేస్తున్నా. పెన్షన్ మీద ఆధారపడే వాళ్ళందరూ ధనం, ఆస్తులున్న వాళ్ళు కాదు. అందుకే వీళ్ళ మీద రేవంత్, కేసీఆర్ కు ప్రేమ లేదు. ధనవంతుడైన రేవంత్ కు, గడిలో పుట్టిన కేసీఆర్ కు, పేద వర్గాలైన పెన్షన్దారులకు ప్రేమ లేదు. అందుకే పేద వర్గాల నుంచి వచ్చిన నాకు పెన్షన్దారులపై ప్రేమ ఉంది కాబట్టి నేను పోరాటం చేస్తున్నా. చంద్రబాబు నాయుడిని చూసి ఇక్కడి పాలకులు నేర్చుకోవాలి. పెన్షన్ పెంచాలని నేను కోరితే వెంటనే పెంచి చూపించాడు చంద్రబాబు నాయుడు. మూడు నెలలు కలిపి వికలాంగులకు, వృద్ధులకు పెన్షన్ పెంచి చూపించిన ఘనత చంద్రబాబు నాయుడుది. పెన్షన్ పెంచడమా, రేవంత్ గద్దె దిగడమా తేల్చుకునే సమయం వచ్చింది. రేవంత్ సంగతి హైదరాబాద్ సభలో తేల్చుకుందాం అని పిలుపునిచ్చారు మందకృష్ణ.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు ఉన్నప్పుడు కేసీఆర్ గారు చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో రవాణా శాఖ మంత్రిగా పనిచేసినోడే, అంటే టీడీపీలో పనిచేసినోడే. నిన్నటి వరకు కాంగ్రెస్లో చేరక ముందు రేవంత్ రెడ్డి గారు కూడా టీడీపీలో ఉన్నోడే, అంటే చంద్రబాబు నాయుడు శిష్యుడిగా పనిచేసినోడే. మరి ఆయన నుంచి ఏం నేర్చుకున్నారు వీళ్ళిద్దరు? చంద్రబాబు దగ్గర ఏం నేర్చుకున్నారు పెన్షన్ పెంచే విషయంలో? ఓ మీ బిడ్డగా మీ అన్న చెప్తున్నాను, ఇక్కడనే కాదు ఆంధ్రప్రదేశ్లో పెన్షన్ పెంచే విధంగా నా ప్రయత్నం నేను చేసి వచ్చాను. ఆంధ్రప్రదేశ్లో పెన్షన్ పెంచే విషయంలో నా పాత్ర పోషించాను. ఏం పోషించానో అక్కడ ఎంత అమలు జరుగుతుందో మీ దృష్టికి తీసుకొస్తున్నా నేను. నేను రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఇరవై ఒకటో తారీఖు నాడు నేను చంద్రబాబు గారిని కలిశాను. అక్కడ ఎన్నికలు జరుగుతున్నాయి, ఇక్కడ ఎన్నికలు అయిపోయినాయి. రెండు అక్కడ నేను పోయి చంద్రబాబు గారిని కలిశాను. సార్ దయచేసి వికలాంగులకు ఆరు వేల పెన్షన్ మీరు ఒప్పుకోండి సార్. అది నిలదీసే ప్రతిపక్షం లేకుండా పోయింది, మోసం చేస్తున్నది కనిపిస్తున్నదే, నిలదీసే ప్రతిపక్షం లేకుండా పోయింది. కాబట్టి ఈ ప్రతిపక్ష పాత్ర బలహీనంగా కనిపిస్తున్నది. కాబట్టి కేవలం గడిలోకే పరిమితమై పడుకున్నాడు. కాబట్టి ఒక పేద వర్గాల బిడ్డగా, ఒక పేద వర్గాల బిడ్డగా మన వంతు పాత్ర పోషించడం కోసమే ఈరోజు నేను నీ దగ్గరకు వచ్చాను, మీ దగ్గరకు వచ్చాను. ఇకపోతే రెండో విషయం గుర్తు చేస్తున్నా నేను. అసలు రేవంత్ రెడ్డి గారు యాభై ఐదు లక్షల మంది పెన్షన్ మీద ఆధారపడేటోళ్ళని ఎలా మోసం చేయగలిగిండు? కేసీఆర్ గారు యాభై ఐదు లక్షల మందిని మోసం చేస్తుంటే ఎందుకు మౌనంగా ఉన్నాడు? దానికి నాకు అర్థమైన కారణాలు చెప్తున్నా నేను. నాకు అర్థమైన కారణాలు చెప్తున్నా నేను. అర్థమైంది ఏంటంటే, ఈ పెన్షన్ మీద ఆధారపడేటోళ్ళందరూ భూములు ఉన్నోళ్ళు కాదు, ఆస్తులు ఉన్నోళ్ళు కాదు, వ్యాపారం ఉన్నోళ్ళు కాదు, ధనం ఉన్నోళ్ళు కాదు. అత్యంత పేద కుటుంబాలకు సంబంధించిన వాళ్ళకే ఏ కులమైనా ఏ మతమైనా పెన్షన్ వస్తుంది. వికలాంగులు అవుతే ధనం ఉన్నోళ్ళకు, వ్యాపారం చేసిన వాళ్ళకు రాదు కదా. వృద్ధులు వితంతులకైతే ఉద్యోగస్తులకు, పెద్ద పెద్ద కుటుంబాలకు రాదు కదా. ఎవరికి పెన్షన్ వచ్చినా పేద వర్గానికి వస్తుంది. అందువల్ల ఈ పేద వర్గాల పెన్షన్ మీద ఆధారపడేటోళ్ళని.
అంటే రేవంత్ రెడ్డి గారికి మనసు లేదు, మానవత్వం లేదు, ప్రేమ లేదు. కేసీఆర్ కు అడగడానికి మనసు రాకపోవడానికి కారణం ఏంటంటే ఆయనకు ప్రేమ లేదు, వీళ్ళ మీద జాలి లేదు. కారణం ఏంది ఏంటంటే ఆయన కానీ ఆయన కుటుంబం కానీ, ఆయన కానీ ఆయన కుటుంబం కానీ, రేవంత్ రెడ్డి గారు కానీ కేసీఆర్ కానీ వాళ్ళు ఏమన్నా పేద కుటుంబం నుండి వచ్చి పెన్షన్ మీద ఆధారపడి బతికేటోళ్ళు అయితే వాళ్ళకి అర్థమయ్యేది. వాళ్ళు పేద కుటుంబం నుండి వచ్చి పెన్షన్ కోసం ఎదురు చూసే కుటుంబం నుండి వస్తే వాళ్ళకి అర్థమయ్యేది. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావచ్చు, ఎక్కడి నుంచి ఎదిగిండు. కేసీఆర్ ప్రతిపక్ష నాయకుడు కావచ్చు, నిన్నటి వరకు ముఖ్యమంత్రి కావచ్చు, ఎక్కడి నుంచి ఎదిగాడు. పూరి గుడిసెలో పుట్టినోళ్ళు కాదు వాళ్ళు, భూమి లేకుండా ఉన్నోళ్ళు కాదు, వ్యాపారం లేకుండా ఉన్నోళ్ళు కాదు, ధనం లేకుండా ఉన్నోళ్ళు కాదు, వాళ్ళు పెద్ద పెద్ద భూస్వాముల కుటుంబంలో పుట్టినోళ్ళు. నిన్నగాక మొన్న రేవంత్ రెడ్డి గారు ఒక టీవీ ఇంటర్వ్యూ ఇస్తూ మాకేం తక్కువనయ్యా, మా కుటుంబానికి ఎనిమిది వందల ఎకరాల భూమి ఉండేనని చెప్పేవాడు చెప్పిండు మొన్న. ఎనిమిది వందల ఎకరాల భూములున్న పెద్ద పెద్ద బంగ్లాల పుట్టిన వాళ్లకు పేద వర్గాలకు సంబంధించిన పెన్షన్ మీద ఆధారపడే వాళ్ళ బతుకులు అర్థం కావు కదా. పేద వర్గాలకు సంబంధించిన పెన్షన్ మీద ఆధారపడే వాళ్ళ బతుకులు అర్థం కాదు కదా. అందువల్లనే ఆయన మోసం చేయగలుగుతున్నాడు, అందువల్లనే ఆయన నిర్లక్ష్యం చేయగలుగుతున్నాడు. మరి కేసీఆర్ ఎందుకు ప్రశ్నించట్లేదు, కేసీఆర్ ఎందుకు అడుగుతలేడు? దానికి కారణం ఉన్నది. రేవంత్ రెడ్డి గారు ఎట్లయితే భూములున్న కుటుంబంలో పుట్టిండో, ఈయన దొరవంశంలోనే పుట్టిండు కాబట్టి పెద్ద గడిలో పుట్టిండు, ఇప్పుడు గడిలోనే ఉంటున్నాడు. పెద్ద గడిలో పుట్టిండు, గడిలో ఉంటుండు. గడిలో పుట్టేటాళ్ళకు దొరలకు సంబంధించిన కుటుంబాలకు సంబంధించిన వాళ్ళకు పెన్షన్ మీద ఆధారపడి బతకాల్సిన అవసరం లేదు కదా. అందువల్లనే ఒకరు మోసం చేయడానికి కారణం ఆయన పేద కుటుంబం నుంచి రాకపోవడమే, ఈయన ప్రశ్నించకపోవడానికి కారణం పేద కుటుంబం నుంచి రా రాకపోవడమే. కానీ తెలంగాణ మొత్తం నేనే తిరుగుతున్నంటే ఒక పేద కుటుంబంలో పూరి గుడిసెలో పుట్టిన పేద బిడ్డగా నా వంతు పెన్షన్ల కోసం కొట్లాడాలని చెప్పి ఆకలి బాధలు అనుభవించిన కుటుంబంలో వచ్చిన వాడిని నా కుటుంబాన్ని పోషించుకోవడానికి మరి ఏప్రిల్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగులో నేను ఇచ్చిన వినతి పత్రం. ఇంకా మూడో ఒప్పుకున్నాడు పెద్ద మనసు చేసుకొని కండరాల క్షీణతతో బాధపడుతున్న వాళ్ళు, వందకు వంద శాతం వీల్ చైర్ పరిమితమైన వాళ్ళు, మంచానికి పరిమితమైన వాళ్ళు ఒక కొన్ని వేల మంది ఉంటారు. వాళ్ళని దృష్టి పెట్టుకొని నేను ఒక మాట చెప్పాను, సార్ వాళ్ళకి ఎవరో ఒకరు తోడు లేకపోతే బతకలేరు కాబట్టి ఆ తోడు కోసం మీరు పెన్షన్ పెంచాలి సార్, దయచేసి ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయలు పెన్షన్ ఇస్తారని చెప్పి ఆయన విజ్ఞప్తి చేసి వచ్చాను. ఈ మూడు నా వినతి పత్రంలో ఉన్నాయి. ఆయన కలిసిన తేదీ ఏప్రిల్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు. ఆయన కలిసిన సందర్భం తీసుకున్న ఫోటో. నేను మూడు డిమాండ్లు పెట్టొచ్చాడా. ఒకటి ఆరు వేలు వికలాంగులకు, వృద్ధులు వితంతులు ఒంటరి మహిళలకు నాలుగు వేలు, వందకు వంద శాతం వైకల్యం ఉన్న వాళ్ళకు పదిహేను వేలు ఇస్తాను ఒప్పుకున్నాడు. ఒప్పుకోవడమే కాదు, ఆయన మేనిఫెస్టో పెట్టేశాడు. ఇక్కడ కాంగ్రెస్ మేనిఫెస్టో పెట్టింది అమలు చేయలే, టీఆర్ఎస్ మేనిఫెస్టో పెట్టింది మాట్లాడతలేడు. కానీ చంద్రబాబు నాయుడు ఏం చేసిండో చెప్తున్నా నేను, ఆయన చూసానే నేర్చుకోమని చెప్తున్నా నేను. ఇగో సామాజిక భద్రత పెన్షన్ల పెంపు, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలందరికీ నాలుగు వేలు పెంచుతాం, వికలాంగులకు ఆరు వేలు పెంచుతాం, పూర్తి స్థాయిలో వైకల్యానికి గురైన వారికి పదిహేను వేల రూపాయలు కూడా పెన్షన్ ఇస్తా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఒప్పుకున్నాడు. ఒప్పుకున్నాడు కదా. ఆయన ఒప్పుకున్నది ఎప్పుడు? ఏప్రిల్లో. ఎన్నికలు జరిగేటప్పుడు మేలో. ఆయన అధికారంలోకి వచ్చేటప్పుడు జూన్లో. ఆయన మాట మార్చాలనుకుంటే జూన్లో పెన్షన్ పెంచడు, జూలైలో పెన్షన్ పెంచడు, ఆగస్టులో కూడా పెంచడు, అట్లా వాయిదేయలే. కానీ ఆయన ఎంత పెద్ద మనసు చేసుకున్నాడంటే, నేను అధికారంలో జూన్లో వచ్చాను కదా, నేను అధికారం రావడానికి కారణం ప్రజలు నన్ను ఓట్లేయడం కదా, మేలో ఓట్లేశారు కదా, మేలో ఓట్లేయడానికి కారణం నేను ఇచ్చిన హామీ ఏప్రిల్లో కదా, కాబట్టి ఏప్రిల్లో నేను హామీ ఇవ్వడం వల్లనే మేలో నాకు ఓట్లేశారు, జూన్లో అధికారంలో వచ్చాను. కాబట్టి నేను పెంచుతానన్న పెన్షన్లని నేను అధికారంలో వచ్చిన ఈ రోజు నుంచి పెన్షన్ పెంచడం కంటే నేను హామీ ఇచ్చిన ఏప్రిల్ నెల నుంచే పెన్షన్ పెంచుతాను అని చెప్పి, నేను హామీ ఇచ్చిన ఏప్రిల్ నెల నుంచే పెన్షన్ పెంచుతామని చెప్పి ఆయన మూడు నెలలు కలిపి ఒకేసారి పెన్షన్ పెంచి ఇచ్చేశాడు. ఏప్రిల్ ఆరు వేలు, మే ఆరు వేలు, జూన్ ఆరు వేలు, పద్దెనిమిది వేలు జూన్లో ఇచ్చేసాడు. ఏది వికలాంగులకు, వృద్ధుల, వితంతులు, ఒంటరి మహిళలకు ఏప్రిల్ నాలుగు వేలు, మే నాలుగు వేలు, జూన్ నాలుగు వేలు, పన్నెండు వేలు వాళ్ళకి ఇచ్చేశాడు. అట్లనే కండరాల క్షీణత బాధపడుతున్న వాళ్ళకు వెయ్యి పదిహేను వేలు ఇస్తాన్న వాళ్ళకు పదిహేను వేలు, పదిహేను వేలు, పదిహేను వేలు, ఏప్రిల్ పదిహేను, మే పదిహేను, జూన్ పదిహేను, నలభై ఐదు వేలు వాళ్ళకి ఇచ్చేశాడు. అక్కడికి ఇక్కడ తేడా ఏంటంటే, అక్కడనేమో హామీ ఇచ్చిన రోజు నుంచి పెన్షన్ పెంచి ఆయన ఇస్తుంటే, ఇక్కడ అధికారంకి వచ్చి ఇరవై నెలలు గడిచిన పెన్షన్ పెంచలేదంటే ఇది మోసం చేసినట్టు కాదా? ఇది దగా కాదా? ఇది మోసం కాదా? ఇది దగా కాదా? అంటే పెన్షన్ మీద ఆధారపడేటోళ్ళంటే వాళ్ళకి ఎంత చులకన భావమో, ఎంత నిర్లక్ష్యమో ఇది సాక్ష్యం అనేసి కూడా మీరు మర్చిపోతారు ఆయన అనుకుంటున్నాను. పక్క రాష్ట్రాన్ని చూసి నేర్చుకోరు, వీళ్ళు హామీ ఇచ్చింది అమలు.